ఏ పాండి లేండి, ఏమొద్దు
సంతకాలు కానీ చదవండి, అదొకటి చదవండి.
సంతకాల చదువు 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 రంగా, చదువు రంగా.
ఎలక్షన్ చేస్తున్నామా? అంతకుముందు టౌన్ బ్యాంక్ ఆయన చదువుతున్నప్పుడు ఏ- ఏం చేస్తుండ్రి? టౌన్ బ్యాంక్ మల్లికార్జున వచ్చి చదువుతుండే, ఏం చేస్తుంటారు అప్పుడు?
సంబంధం సార్,
అప్పుడు ఏం చేయాలి? ఆయన మెంబర్ మెంబర్ మల్లికార్జున.
మాకు సంబంధం లేదు. మీరెవరు మాట్లాడడానికి?
మీరెవరు మాట్లాడినాక?
ఊరికే ఉండండి. ఎందుకు మాట్లాడతారు సార్?
మల్లికార్జున చదువుతున్నప్పుడు ఏం చేస్తుండ్రి?
ఇట్లా ఎవరు మాట్లాడడానికి లేదు సార్. ఆధార్ మెంబర్లు ఇక్కడ మెంబర్లు.
పోవా, పోనీ. ఏమి?
నీదేం కథ?
ఏం
నీదేం కథ?
కావాలా?
నలుగురు రాండి.
వాళ్ళు గొడవ పెట్టుకోవడం
నేను చెక్ చేస్తాను. లేదు సార్, అట్లా కాదు సార్. వద్దు సార్, కాదు సార్, మాకు బుక్ మేము అందరం మేము అందరం వస్తాం.
రండి, పదండి.
లేదు సార్, వస్తున్నాం సార్ మేము. కాదు సార్, మాకు
రండి, రండి, ఎక్కడ పోతున్నారు?
కాదు సార్, బుక్ ఇవ్వండి సార్.
పోనండి, నాతో పాటు రండి.
అన్న స్టేషన్ కిందగా మేము వస్తాము, మేము రామని చెప్పట్లేదు నీకు. నేను
సంతకాలు పెట్టుకుంటాను, నాకేం మరి.
అట్లా కాదు అదే నేను చెప్పేది మేము మేము స్టేషన్ రమ్మంటే
కాదు సార్, మేము బయలుదేరి రెడీ అవుతున్నాం సార్.
రండి రండి, నేను రమ్మనే చెప్తాను.
మేము బయలుదేరుతున్నాం సార్.
ఒక్క నిమిషం, స్టేషన్కి వస్తాము, మేము వస్తాము.
ఖచ్చితంగా నేను ఇస్తా, బుక్ తీసుకో.
నాకు నాకు నాకేం నేను వస్తాను, నాకేం నేను వస్తాను.
దాంతో నాకేం పని? దాంతో నాకేం పని? పోదాం రండి.
లేదు సార్, సార్
ఆగండి,
సార్ సార్
మేము మేము రాము, మేము రాము.
ఆగండి, రావద్దు, వదిలేసి.
అట్లా కాదా, మేము వస్తాము. అట్లా కాదా, బుక్కి మేము వస్తాము, బుక్కి మేము వస్తాము. ఎలక్షన్ చేయలేదు నీకు. జనరల్ బాడీ మీటింగ్ ఎలక్షన్ చేసినారు నీకు అక్కడ ఎలక్షన్ చేసినారు.
కదా, మరి ఎందుకు కంగారు? ఎందుకు మరి కంగారు?
మరి ఎందుకు బుక్ తీసుకెళ్తాను నువ్వు?
ఎందుకు కంగారు?
ఎలక్షన్ యాడ్ జరిగినా సార్, ఎక్కడ ఏమైనా సార్?
ఏం కాదు, నేను నాతో మాట్లాడదు స్వామి, నాతో మాట్లాడి వచ్చి కంగారు ఎందుకు?
తీసుకుంటావునా? నా నా
వస్తాం సార్, వస్తున్నాం
ఎక్కడ పోతారు మరి?
నువ్వు తీసుకుని నాకే తీసుకుని నష్టం లేదు మాకు.
అంతే కదా, రండి పోదాం, నేను వస్తా,
బుక్ ఇచ్చి మేము వచ్చేస్తాం. మేము వస్తాను.
వస్తాం సార్, మేము మేము రామంటే
నేను మీతో వస్తాను.
మేము
నేను మీతో పాటు వస్తా, పదండి. పదండి, వస్తాను, వస్తాను,
సార్ సార్ ఇడేమి ఎలక్షన్ జరగలేదా సార్?
నేను మీతో పాటు వస్తా, పదండి.
ఆ, వస్తాం సార్, ఆ, వస్తాం సార్.
ఇంత ఇంత ఎంత న్యూసెన్స్? ఎలక్షన్ జరగడం న్యూసెన్స్.
ఆ, ఏం లేదు సార్.
పదండి, పదండి, పదండి. రైట్, రండి, ఆడదాం, రండి, పదండి, రండి, రండి, రావయ్యా.
ఆ, పోదాం రా.
పదండి.
ఏముందా? లేదు సార్, ఒక నలుగురి కోసం ఇంతమందిని డబ్బులు చెప్తారు ఏం సార్? కాదు సార్, నలుగురి కోసమా?
ఎవరు నాకు తెలియాలి కదా.
ఆ, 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 సార్.
ఒక నేను నాకు తెలియదు ఎవరు నలుగురు అంటున్నావు.
ఆ,
నీ పేరు తెలుసు, ఆయన పేరు తెలుసు, ఈయన పేరు తెలుసు.
ఆ, వాళ్ళు ఆ, సార్ వాళ్ళు రమ్మనండి, కంప్లైంట్ చేసిన
వచ్చింది కదా పది నిమిషాలు, నాకు తెలియాలి కదా వాళ్ళు ఎవరు.
పర్మిషన్ తీసుకున్నాం కదా జనరల్
వాళ్ళని.
రండి రండి రండి,
మీటింగ్ చేయడానికి ఇక్కడ.
ఆ, సార్ వాళ్ళకి వాళ్ళు రమ్మనండి.
పదండి పదండి రండి. ఎవరు వాళ్ళు?
అపోజిషన్ మీకు మీకు ఫోన్ చేపించిన వాళ్ళు.
నేను పిలిపి ఒకటి వినండి, దయచేసి ముగ్గురే సార్, ముగ్గురే.
ఆ, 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 ఆ.
ఒకటి వినండి, నాకు సబ్జెక్ట్ నేను అందరినీ పిలిపించి మాట్లాడే బాధ్యత నాది.
సరే సార్, నిన్న మాకే టౌన్ సీఏ గారు పిలిచారు.
నాకు టైం ఇవ్వాలి కదా.
మూడు గంటల సేపు పోయినాము, ఆయన పిలిచారని. ఈయన ఎక్స్ సార్, ఈయన ఎక్స్ ఎమ్మెల్యే కొడుకు, ఈయన సెక్రటరీ, నేను ప్రజెంట్ జెడ్పీటీసీ ఎమ్మిగనూరు మండలము.
అవసరం లేదు, నేను మాట్లాడతాను మీ- మీతో పాటు
మేము పోయి ఉంటే ఎవరు హరినారాయణ రెడ్డి వస్తాడు, మీరు రాండి అంటే పోయినాము. హరినారాయణ రెడ్డి రాలేదు. హరినారాయణ రెడ్డి సార్ ఫోన్లో మాట్లాడారు, సార్ మాకు ఇది నచ్చదని మేము వచ్చినాము.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని పిలిపించాలి? ఎవరు ఒక్క
ఆ, వాళ్ళు ఎవరు మీకు కంప్లైంట్ చేసినారు?
అలా మీటింగ్ కాదని ఇక్కడ
నిమిషం ఉండండి,
మీకు ఎవరు
జరిగేది
ఒక్క నిమిషం ఉండండి.
కంప్లైంట్ చేసినారు సార్? ఆ,
సార్ అందరు ఇక్కడే ఉన్నారు, ఎలక్షన్ కాదు.
ఇక్కడ అవసరం అవసరం లేదు. ఇంకా ఎవరు ఉన్నారు చెప్పండి, మాట్లాడతా.
సార్. జనరల్ బాడీ జమ ఖర్చు
నేను
మేము
సమర్పించండి.
మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, రండి
జమాకర్తలు సార్. ఆ, మేము జమాకర్తలు వేసుకుంటాము మా పబ్లిక్.
రండి, పదండి.
ఆ.
అరే అవన్నీ వద్దని
మీటింగ్ జరిగింది, మీటింగ్
అన్నా, నో. ఏ ఊకు ఉండకూడదు.
మెంబర్ మెంబర్ చెప్పినారా?
అవన్నీ మదా ఏం లేదు.
ఏ గొడవద్దు, ఏ గొడవద్దు, పద.
ప్రతి ఒక్కరు పంపించినాం మేము.
ఏం మీటింగ్ లేదు అసలు. ఏ గొడవ రాలా.
లేదు, పంపించినాం మేమైతే.
బాడీ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు.
రండి రండి, మీరు రండి.
వాళ్ళ సొంత వాళ్ళ- వాళ్ళదే అదేమన్నా ఇదే ఆస్తి వాళ్ళదే ఏం
ఏ ఏ నర్సిరెడ్డి, మట్టంగా మాట్లాడేది ఉంటే మాట్లాడు, లేకుంటే ఊక ఉండు. ఏమొద్దు, వద్దు.
లేదప్పా భీమిరెడ్డి, వాళ్ళు బీగాలు ఏడ్చేరే తెరసల్లా వద్దా తెర్నే.
రియాజ్ మెంబర్స్ కోసము దాని బీగం ఆపినాను.
ఉండండి. ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం మాట్లాడుతున్నారు కదా,
దాని బీగం సార్ మెంబర్స్ కోసం ఆపినాను. దాన్ని పగలదెంగుకొని తీయాలి.
సర్లే, ఒక నిమిషం ఉండండి.
ఆ.
We have given notice బోర్డుకి వేసినాం. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెడతాము. జనరల్ బాడీ ఈరోజు కండక్ట్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో మీటింగ్ పెట్టినారు, మేము వచ్చి ఆ రోజు గలాట్ చేయలేదు, అది పద్ధతి కాదు ఎమ్నూరులో.
ఇంతకుముందు మేమేం చేసినామని మేము
అది కాదు, నేను నేనేమంటున్నా అంటే వాళ్ళు వచ్చి మీటింగ్ పెట్టుకున్నప్పుడు మేము ఎప్పుడు గలాట్ చేయలేదు. ఈరోజు వచ్చి బీగాలు వేసి ఇది చేస్తారంటే ఏమండి ఇది దౌర్జన్యమా ఎమ్నూరులో?
ఏమని కాదు, మీరు
మరి ఏమి అంతే అర్థమైతే బీగం ఏదేసి
మరి ఎట్లా సార్ దౌర్జన్యం కాకుంటే ఎట్లా మరి?
కాదు వాళ్ళు
హాలిడే హాలిడే ఎట్లా డిక్లేర్ చేస్తారంటే మేము ఆల్రెడీ నోటీస్ బోర్డులో జనరల్ బాడీ మీటింగ్ ఉంది, నోటీస్ బోర్డుకి వేసినాం మేము ఆల్రెడీ.
అందుకోసమే ఒక
అట్టున్నప్పుడు మేము వాళ్ళు ఎవరైనా ఏమైనా అబ్జెక్షన్ చేయాలి, let them discuss in the meeting.
ఎవడు వాచ్మెన్ వేసుకున్నాడు.
ఏ ఎవరినైనా ఒకటి మాట్లాడద్దు, అట్లా మాట్లాడద్దు నువ్వు.
ఎట్లా మీరు సార్ ఎవరన్నా
వాచ్మెన్ వాచ్మెన్ అని
లేదే ఏ ఫీ లేదు, మేము మేము ఏ ఫీ లేదని చెప్తున్నాం నీకు.
మీకు చెడ్డ పేరు వస్తాయి కదా.
ఎవరు ఎవరు భాషగా ఇదో భాషగాడు నువ్వు చెప్పిన దానికి వేసేదంట. భాషగాడు ఢిల్లీ ఢిల్లీ.
నా ఎదురు చెప్పి
ఏ రాండమ్మా మెంబర్ రాండి, ఏ రాండి రాండి.
ఆల్రెడీ ఆల్రెడీ మనము జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేస్తామని నోటీస్ బోర్డుకి వేసినాము.
వస్తాము, వెళ్ళిపోతాం అంతే.
మేము మీటింగ్ చేసుకుంటాం, పోతాము,
మేము ఏం చేయము, పోతాం అంతే.
సార్ మీరు అఫీషియల్ చేసుకోండి, లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది లేకుండా మీరు ఏమైనా చేసుకోండి సార్, దాని లోపల ఇబ్బంది ఏం లేదు.
మేము చేస్తాం, మాకేం అవసరం లేదు. ఇప్పుడు కొట్లాడాలంటే కొట్లాడదాము, లేదు వాళ్ళు శాంతియుతంగా ఒక మార్గంలో పద్ధతిలో పోదామంటే పోదాము.
ఇప్పుడు ప్రజాశాంతి మీరు శాంతియుతంగా చేసుకుంటే చేసుకోండి, ఓకే.
మేము అన్నిటికీ రెడీ అయ్యి వచ్చినా మేము కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మిగనూరులో ఎప్పుడు లేని క్రియ సమస్య ఈరోజు క్లబ్లో క్రియేట్ చేస్తున్నారు.
అట్లా ఎందుకంటే సమస్యలు వచ్చినప్పుడు
ఇక్కడ
ఎన్ని ఇన్ని సంవత్సరాలు
సార్ అదే సార్, ఈ ఈ సమస్యని మీరు కూర్చొని మాట్లాడుకోండి సార్, మాట్లాడుకోండి
ఇన్నేళ్ల నుంచి లేనిది ఇదేమండి, ఎవరో వచ్చి ఊరికిన బీగా
కూర్చొని మాట్లాడతాం
మాట్లాడుకొని సమస్య శాంతియుతంగా చేసుకోండి సార్, ఇబ్బంది లేదు మాకు.
చేస్తాను, చేస్తాను.
ఇప్పుడు మేము అదే అంటున్నాము, మేము జనరల్ బాడీ మీటింగ్ నోటీస్ బోర్డుకి వేస్తాము, మేము మెంబర్స్ అంతా వచ్చి జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేస్తాము, పోతాము.
లెక్కలు అడిగిన ఐదు సంవత్సరాలు లెక్కలు అడిగినారు, లెక్కలు చూపిస్తాం.
వాళ్ళ అది అది ఏముందో subject agenda, as per the agenda
చూపారు పద్ధతి చూపించారు.
అజెండాలో ఏముందో అది చేస్తాం, పోతాం అంతే.
మనం ఏముంటే దాని ప్రకారం పోతాం అంతే.
వేరే ఏం గొడవలు ఏం లేదు.
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇంతకుముందు వాళ్ళ అన్న మనకి మెంబర్లకి ఏమి ఇవ్వకపోయినా వాళ్ళు వచ్చి మీటింగ్ పెట్టుకొని పోతే మేము ఆ రోజు వచ్చి అల్లరి చేయలేదు, గలాట్ చేయలేదు మేము.
దిగ మెంబర్ బోర్డు మెంబర్స్ ఎవరికి బోట్లో బయట అవుటర్ రారు, అవుటర్స్ వస్తే నాటోళ్ళు.
అట్లా సార్, మీరు మీరు నోటీస్ పెట్టినారు, జనరల్ బాడీ ఎలక్షన్స్ మీరు ముందుగానే ఇచ్చినారు. కాకపోతే అఫీషియల్గా చేసుకోండి శాంతియుతంగా, ఇద్దరి మధ్య ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు జరగకుండా చేసుకోండి, దాని లోపల ఇబ్బంది లేదు.
అయితే మాకే మాకే ఇప్పుడు మేము మాకే
కాకపోతే సమస్య వచ్చింది కాబట్టి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, అందుకోసం
మేము కూర్చొని మీటింగ్ చేస్తాము, ఎవరైనా వచ్చి అల్లరి చేస్తే అది మీరు చూసుకోవాలి.
కావాలి. మీరు కూర్చోపండి, అందరూ అందరూ కూర్చోపండి.
అందరూ కూర్చోండి. లేదు, మీరు చెప్పండి.
మాకు మా ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ సార్, అది విషయం.
లేదు, correct, no problem, no problem.
లేదు ఏం లేదు, లేదు మేము మీటింగ్ చూడండి, పేరు మెంబర్లు ఉండేవాళ్ళండి, కోర్టు నుంచి సిగ్నేచర్ అయిన మెంబర్స్ మాత్రమే ఉంటారు.
ఊరికే ఉన్నారు మీరు, అందరికి ఒకటే చేయండి. మీరు ఏంటిది? ఎవరు మీరు? ఎందుకు వచ్చినారు లోపలికి?
సాటిస్ఫాక్షన్
చదువునికేం తప్పులేదు, లేదు ఏముండదు.
ఎందుకు ఎందుకు చదువుతాడు?
ఏ యాది చదువుకు తప్పులేదు, ఇంకోటి తప్పులేదు అంటారు మళ్ళీ.
ఎందుకు చదువుతాడు? చెప్పాలా? చదువుకుంటే చెప్పాలా? అతిరిగి చదువుతాడు.
సెక్రటరీ ఆదేశాలు మీరు
ఓకే సార్, అందరూ అరెస్ట్ చేయండి సార్, అరెస్ట్ చేయండి, వచ్చేయండి.
Sir కొంచెం దేవు చదువు చదువు.
ఓ రైట్ సార్, రైట్ సార్, మేము రెడీ రెడీ ఉన్నాం సార్, మేము వస్తాం సార్. రైట్ Okay sir.
Cinema cinema. ఏ ఇదే గౌన్కై ఆటండి మారే సినిమా మ్యాటర్. ఏ బా ఏ బా.
మిస్లేనియస్ ఎనిమిది అరవై నాలుగు వేల తొమ్మిది వందల మూడు, ప్రింటింగ్ అండ్ స్టేషనరీ పద్దెనిమిది వందల ఐదు, టెలిఫోన్ ఛార్జెస్ పదమూడు వేల ఐదు వందల ఒకటి, స్టాఫ్ వెల్ఫేర్ తొమ్మిది వేలు, ట్యాక్సెస్ పెయిడ్ టు మున్సిపాలిటీ అనిగలు ముప్పై రెండు వేల ఐదు వందలు, బ్యాంక్ ఛార్జెస్ నాలుగు వందల డెబ్బై రెండు, చారిటీస్ అండ్ డొనేషన్ రెండు వేలు. మొత్తం క్లబ్ మెయింటెనెన్స్ అంతా కలిపితే, ఇన్వర్టర్ది అంతా కలిపి అరవై ఒక్క వేల.
ఆ పొద్దు బంద్ అయింది తెరిపిస్తే మరి పొద్దు బంద్ చేయించే పరిస్థితి వచ్చారు.
ఏ ఉన్నాను కదా.
ప్రభాకర్ రెడ్డి సార్ బంద్ చేసిండే పిడిగుద్దులు ప్రభాకర్.
పిడిగుద్దులు ప్రభాకర్ రెడ్డి బంద్ చేయించిండే.
వచ్చిండే ఇప్పుడు.